హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇవాళ మేము లూలుకి వచ్చామండి. లూలు షాపింగ్కి, అదే కూరగాయలు ప్రొవిజనల్స్ తీసుకునేకి. ఇక్కడైతే లూలు ఎంట్రన్స్ ఏదో ఫ్యాక్టరీ క్లియరెన్స్ సేల్ అని ఇచ్చాడు. ఏదో చూద్దాం, నాకు తెలిసి బట్టలు ఇచ్చింటాడు. ఇది ఎంట్రన్స్, ఇదంతా బిల్లింగ్ సెక్షన్ అండి. అలా వెళ్తే ఇక్కడ ఫ్రూట్స్ సెక్షన్. ఫ్రూట్స్ మనకు కావాల్సిన ఫ్రూట్స్ దొరుకుతాయి, సీజన్తో సంబంధం. మామిడికాయలు చూడండి, సూపర్గా ఉన్నాయి మామిడికాయలు. అసలు సీజన్తో సంబంధమే ఉండదు, మనకు అన్ని ఫ్రూట్స్ దొరుకుతాయి, ఏవి కావాలన్నా కానీ. ఏమంటే డబ్బులు పెట్టాలి. ఆవకాడో అంటే చాలా కాస్ట్లీగా ఉన్నాయండి. ఇదేదో కానీ పక్కన ఈ ఫ్రూట్స్ చూసారా, ఇవి ఏదో వెరైటీగా ఉన్నాయి. కాకా ఫ్రూట్స్ అంట, స్పెయిన్ నుంచి వచ్చాయి. చాలా కాస్ట్లీగా ఉన్నాయి ఇవి. నేను ఎప్పుడైతే చూడలేదు. ఇవి ఎవరన్నా టేస్ట్ చేసి ఉంటే చెప్పండి, కామెంట్ చేయండి. అన్ని ఫ్రూట్స్ సెక్షన్ తీసుకున్నాం మాకు కావాల్సినవి. పైనాపిల్స్ చూసారా, చాలా నీట్గా సర్ది పెట్టింటారండి. అలా పోతూనే మనం అట్రాక్ట్ అయ్యి కొనేలాగా పెడతారు వాళ్ళు. చాలా బాగుంటాయి. బనానాసు, ఇవంతా వెజిటేబుల్ సెక్షన్. వెజిటేబుల్స్ అయితే మన ఇండియాలో మనకు నచ్చినవి ఏవైనా కానీ తీసుకోవచ్చు. మనకు సేమ్ ఇండియాలో ఎలా ఉంటాయో ఇక్కడ కూడా అలానే అవే వస్తాయి. కానీ ఏంటంటే రేట్ ఎక్కువ, చూసి తీసుకోవాలి కొద్ది కొద్దిగా. మిరపకాయలు చూడండి ఎంత నీట్గా అలంకరించి పెట్టారో చూడండి. ఇవి రేట్ ఎక్కువ అండి. ఏంటంటే మనకు కావాల్సినవి తీసుకోవాలి. బ్లూబెర్రీస్ చూడండి ఎంత నీట్గా పెట్టారు అక్కడ. టొమాటోస్, లూలు బాగా నీట్గా ఉంటుందండి. టెంకాయలు చూసారా, కవర్లు వేసి కట్టి పెట్టారు. ఇది ఎంత అనుకున్నారు తెలుసా? ఒక టెంకాయ వచ్చి అప్రాక్సిమేట్లీ 200 రూపీస్ ఉంటుంది. పంప్కిన్స్, గుమ్మడికాయలు, ఇవన్నీ ప్యాకింగ్ చేసి పెట్టారు. అంతా అట్రాక్ట్ చేయడానికి జనాల్ని. ఏం చేస్తారు, ఏదో విధంగా బతికేయాల. ఎర్రగడ్డలు, ఆనియన్స్ అన్నీ మాకు కావాల్సినట్టు తీసుకుంటున్నాడు మా వాడు, ఏరుతున్నాడు అన్నీ. తెల్లగడ్డలు. ఇదంతా మీట్ సెక్షన్ అండి. వాడికి చికెన్ బ్రిస్ట్ కావాలంట. జిమ్ బాడీ, జిమ్కి వెళ్తాడు రోజు, డైటింగ్ కోసం అని చెప్పి చికెన్స్ తీసుకోవడానికి వచ్చాడు. అన్నీ ఎతుకుతున్నాడు, ఏది బాగుంది ఏది బాగుంది అంతా.
అంత ఎతికి ఏదో లాస్ట్కి కావాల్సింది తీసేసుకుంటాడు. ఇదంతా ఫ్రోజన్ చికెనే, అంతా ఫ్రోజనే. లైవ్ ఫ్రెష్ అయితే బయట షాపులలో దొరుకుతుంది. లూలులో నాకు తెలిసి ఫ్రెష్ దొరకదు అనుకుంటా, అంతా ఫ్రోజనే. ఇలాంటిది మన ఇండియాలో కానీ వస్తే బాగుంటుంది కదా. నాకు తెలిసి వస్తున్నట్టు ఉంది అనుకుంటా లూలు. ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది కదండి చాలామందికి. చూసారా చేపలు ఇవన్నీ అంతా ఐస్లో వేసి పెట్టారు. Kit Kat chocolates, ఇదంతా chocolate sections, sweet, dry fruits కానీ తీసుకుంటున్నాం. చూడండి, ఈ వీడియో మీకోసమే, చూసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దండి. వ్యూస్ రావట్లేదండి, సబ్స్క్రైబర్స్ అయితే వస్తున్నారు కానీ వ్యూస్ రావట్లేదు, వాచింగ్ అవర్స్ రావట్లేదు. చూడండి, ఇంకా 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 వీడియోస్ పెడుతూనే ఉంటాను నాకు నచ్చినటి. మీకు నచ్చితే చూడండి, సరేనా? ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.